కారుని ఖాళీ చేస్తాం, కారుని ఖాళీ చేస్తాం అంటూ పదే పదే చెబుతోన్న కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ఫస్ట్ సక్సెస్ అయితే కొట్టింది. గులాబీ పార్టీని ఒక జిల్లా మొత్తం నుంచి ఊడ్చి పారేసి వన్ అండ్ ఓన్లీ పార్టీగా నిలబడింది. బీఆర్ఎస్ టార్గెట్గా జరుగుతున్న ఆపరేషన్ ఆకర్ష్ ఎపిసోడ్లో ఇదొక కీలక ఘట్టం. చివరి వికెట్ని కూడా తీసి కాంగ్రెస్ పార్టీ ఆల్ అవుట్ చేసిన ఆ జిల్లా ఏది అనేదేగా మీ సందేహం. ఇంకేది, కాంగ్రెస్ కంచుకోటగా భావించే ఖమ్మం జిల్లా. ఈ గేమ్ షో ఎక్కడ, ఎప్పుడు, ఎలా మొదలైంది, ఎలా ముగిసింది? Let's see.
ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్. ఉన్న ఒక్కగానొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే కూడా జంప్. అలనాటి పొంగులేటి శపథం నెరవేరినట్టేనా?
2023 ఈ సంవత్సరం జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల దీవెనలు ఆశీస్సులతో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని కూడా అసెంబ్లీ గేటు తాకనీయను.
తెల్లం చేరికతో దిగాలు పడ్డ గులాబీ పార్టీ. ఖమ్మం జిల్లాలో కారు పార్టీకి నో పార్కింగేనా? ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కారు పార్టీ బూస్టింగ్ దశకు చేరుకుంది. మొత్తం 10 ఎమ్మెల్యే సీట్లుంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ 8, కామ్రేడ్లు 1 సీటు గెలుచుకుంటే ఒక్క భద్రాచలంలో మాత్రమే బీఆర్ఎస్ విక్టరీ కొట్టింది. ఇప్పుడు ఆ భద్రాచలం కూడా కాంగ్రెస్ ఖాతాలో చేరిపోయింది. సీఎం రేవంత్ సమక్షంలో హస్తం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. దీంతో ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తే ఆలౌట్ అయింది కారు పార్టీ. నిజానికి తెల్లం వెంకట్రావు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అనుచరుడే. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు పొంగులేటితో కలిసి కాంగ్రెస్లో చేరారు కూడా. కానీ భద్రాచలం టికెట్ విషయంలో తేడాలొచ్చి నెల తిరక్కముందే బ్యాక్ టు బీఆర్ఎస్ అనేశారు. టికెట్ ఇప్పించుకుని కాంగ్రెస్ అభ్యర్థి పొడెం వీరయ్యపై విజయం సాధించారు. ఫలితాల తర్వాత మళ్లీ కాంగ్రెస్లో చేరతారనే ప్రచారం జరిగినా ఆయన ఖండిస్తూ వచ్చారు. ఆ తర్వాత ఫ్యామిలీతో కలిసి సీఎం రేవంత్ను కలిశారు. ఇందిరమ్మ ఇళ్లు ప్రారంభోత్సవంలోనూ మణుగూరు కాంగ్రెస్ సభలోనూ మెరిశారు. ఫైనల్గా ఇప్పుడు కాంగ్రెస్లోనే తేలారు. ఆ విధంగా బీఆర్ఎస్ అభ్యర్థుల్ని అసెంబ్లీ గేట్లు కూడా తాకనివ్వను అని తాను చేసిన శపథాన్ని నెరవేర్చుకున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
2023 ఈ సంవత్సరం జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల దీవెనలు ఆశీస్సులతో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని కూడా అసెంబ్లీ గేటు తాకనీయను.
అధికార బీఆర్ఎస్లో ఉంటూ తిరుగుబావుటా ఎగరేసి సొంతంగా ఆత్మీయ సమావేశాలు నిర్వహించి కేసీఆర్పై ప్రత్యక్ష యుద్ధం మొదలుపెట్టిన పొంగులేటి చివరకు కాంగ్రెస్ వైపు చూడ్డంతో ఖమ్మం జిల్లా రాజకీయాలు మారడం మొదలైంది. రాష్ట్రంలో ఇతర అసంతృప్త నేతల్ని కలుపుకుని కొత్త పార్టీ పెట్టాలనే ఆలోచన చేసినా, బీజేపీలో చేరే ప్రయత్నం చేసినా చివరకు రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పంచన చేరి కేసీఆర్ టార్గెట్గా తాను చేస్తోన్న పోరాటానికి ఆ విధంగా ఫినిషింగ్ టచ్ ఇచ్చుకున్నారు. ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీకి మళ్లీ స్వర్ణయుగం రావడానికి కారణాలు ఎన్నున్నా ఆ దిశగా ఊపు తీసుకొచ్చింది మాత్రం పొంగులేటి ఫ్యాక్టరీ. ఆయనతో పాటు పార్టీలో చేరిన తుమ్మల ఇద్దరూ కలిసి బీఆర్ఎస్ను తూర్పారబట్టిన తీరు ఆల్రెడీ స్వింగులో ఉన్న భట్టి విక్రమార్క, ఇలా అన్ని అంశాలు కలిసొచ్చి ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ స్కోర్ పెంచేశాయి. పవర్లోకొచ్చాక కేబినెట్లో ఖమ్మం జిల్లాకు పెద్దపీట వేసి ముగ్గురు కీలక నేతలకు మంత్రి పదవులు దక్కడంతో జిల్లాలో బీఆర్ఎస్ హవా తగ్గడం మొదలైంది. ఓటమి తర్వాత ఒకరిద్దరు మాజీలు మినహా పార్టీ లీడర్షిప్ అంతా మొహం చాటేసింది. క్యాడర్కు ధైర్యం చెప్పి అండగా నిలబడే నేతలే లేక ఖమ్మం జిల్లాలో కారు పార్టీ కళ తప్పింది. కాంగ్రెస్ పార్టీ కింగ్ సైజుకు చేరుకుంది. ఈ విధంగా కేసీఆర్తో తన పంతం నెగ్గించుకున్న మంత్రి పొంగులేటి ఖమ్మం లోక్సభ ఎన్నికల్లో మెజార్టీపై ఫోకస్ పెట్టారు.